భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్, జై శ్రీరామ్. శబాష్. ఓ ఇప్పుడు చూసింది, very good. And first of all thank you so much అండి. ఎందుకంటే మైక్ అవసరం లేదేమో అనిపిస్తుంది. Hello, very good. అంటే మైక్ లేకుండా క్లియర్గా ఉంది కదా? క్లియర్గా ఉంది. నాకు కూడా మిమ్మల్ని చూస్తూ మాట్లాడుతున్నట్టుంది. మైక్ అంటే ఇంకెవరితో మాట్లాడుతున్న ఫీలింగ్ వస్తుంది. First of all thank you so much మీ అందరికీ. ఎందుకంటే ఇటువంటి ఒక కార్యక్రమం ఉంది అనగానే, ఎందుకంటే ఎవరిది వాళ్ళకి బిజీ స్కెడ్యూల్ ఉంటుంది. ఈ రోజులలో ఏంటంటే పిల్లలకు టైం ఇచ్చడం అనేది చాలా పెద్ద విషయం అయిపోయింది తల్లిదండ్రులకు. ఒకప్పుడు ఏంటంటే తల్లిదండ్రుల జీవితం మొత్తం పిల్లలే ఉంటుండే. బట్ ఇప్పుడు కూడా తల్లిదండ్రుల జీవితం పిల్లలే అయినప్పటికీ పిల్లల జీవితం ఏమైంది, స్కూల్ అయినాయి. స్కూల్ అంటే కాన్వెంట్ స్కూల్. కాన్వెంట్ స్కూల్లోకి ఏంది నెల నెల ఒక సంవత్సరం ఫీజు దాదాపు ఎల్కేజీ పిల్లగాళ్ళకే 1.5 లక్షలు దాకా ఉంటున్నది. సో అది సంపాదించాలంటే తల్లిదండ్రులు ఇద్దరు కూడా డే అండ్ నైట్ కష్టపడాలి. సో ఏంటంటే మన పిల్లల గురించి ఎక్కడికి రాలేము, ఎక్కడికి పోలేము. మన ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళని పంపిస్తాం పిల్లలతోటి. సో వాళ్ళే తల్లిదండ్రులు అవుతున్నారు. మా పాప అక్కడే ఏడుస్తా ఉన్నది. సో ఇటువంటి బిజీ స్కెడ్యూల్లో మీరు మీ పిల్లల గురించి టైం తీసుకొని అండ్ ఇక్కడికి వచ్చి స్కూల్కి వచ్చి మీ అక్షరాభ్యాసం, సామూహిక అక్షరాభ్యాసం నిజంగా చూస్తుంటే మాత్రం చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంతమంది పిల్లలు ఒకేసారి పలక పైన రాస్తూ ఉంటే అండ్ అమ్మవారి అనుగ్రహం. అంటే ఈరోజు ఏం రోజు? ఈరోజు వసంత పంచమి. ఇట్లాంటి ఒక రోజు నార్మల్గా అంటే ఒక దేవాలయం పోయి మన పిల్లలకు వాళ్ళు ఏదో అంటే అక్కడ ఉన్నటువంటి పూజల్లో ఒక రెండు అక్షంతలు వేస్తే చాలు అని చెప్పేసి చాలామంది కోరుకుంటారు. బట్ ఏంటంటే మనం ఇంతకుముందు అనుకున్నట్టుగానే బిజీ స్కెడ్యూల్, మనం గుడి దాకా పోవడం కష్టం. బట్ ఈ స్కూల్లోనే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ మీ ఇది ఏర్పాటు చేసినందుకు స్కూల్ యాజమాన్యానికి మీ తరపున నేను thanks చెప్తున్నా. అండ్ మీరు కూడా thanks చెప్పొచ్చు చప్పట్ల రూపంలో వాళ్ళకు. Thank you so much. And ఇంతకుముందు సార్ చెప్పారు, చాలా బాగా చెప్పారు. ఏంటంటే మెకాలే విద్యా విధానం అని చెప్పేసి and so and so and so ఇంకా చాలా ఉన్నాయి. అంటే మన భారతీయ విద్యా విధానాన్ని ఎంత నాశనం చేయాలనో అంత నాశనం చేసిర్రు. ఆల్రెడీ పిల్లలకు తెలియదు కానీ మనకు తెలుసు. ఎందుకంటే మనం ఆల్రెడీ అదే చదువులు చదివినాం కాబట్టి అసలైన చరిత్ర మనం తెలుసుకోలేదు. Not only చరిత్ర, మన జీవితానికి ఏం పనికి వస్తుందో కూడా మనకు అర్థం కాదు అప్పుడప్పుడు. మొత్తం చదువు అయిపోయిన తర్వాత మనం చేసే పనికి ఇన్ని సంవత్సరాలు నేను చదివిన చదువుకో ఎక్కడన్నా లింక్ ఉన్నదా అని చెప్పేసి మనం చాలాసార్లు అనుకుంటాం. నేనైతే అనుకున్నా, మీలో ఎవరన్నా అనుకున్నారా అట్లా? ఫస్ట్ లేపిన పోయాను. ఇంకెవరన్నా అనుకున్నారా? ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే అనిపిస్తూ ఉంటుంది. బట్ ఏంటంటే ఇంతకుముందు వేరే లెక్క ఉంటుండే. ఆ తర్వాత సార్ చెప్పినట్టు మెకాలే విద్యా విధానం మన దానిలోకి ఎంటర్ అయింది, మొత్తం క్యాప్చర్ చేసేసింది. చదువు అంటే ఏంది అంటే చదువుకు అర్థం మార్చేసింది. అందుకోసమే ఈరోజు మనం పెద్ద పెద్ద విద్యా వ్యవస్థల్లో అంటే ఐఐటీలు, ట్రిపుల్ ఐటీలు అట్లాంటి విద్యా వ్యవస్థల్లో ఆత్మహత్యలు ఎక్కువ చూస్తున్నాం మన పిల్లలై.
బేసిక్గా చదువు అనేది ఏంది? మన జీవితాన్ని, అంటే జీవితంలో ఎట్లా బతకాలి అని నేర్పేది చదువు నార్మల్గా. బట్ ఆ చదువు కోసం పోరగాళ్ళు చచ్చిపోతున్నారంటే ఆ చదువు మనకు అవసరమా? అట్లాంటి చదువు మనకు అవసరమా? మరి అట్లాంటి చదువే మాకు కావాలి అని చెప్పేసి తల్లిదండ్రులు విపరీతంగా పోరగాళ్ళ పైన స్ట్రెస్ గురి చేస్తున్నారు. Not only తల్లిదండ్రులు, టీచర్స్ కావచ్చు. ఎందుకంటే కాంపిటీషన్. ఇంతకుముందు అనుకున్నట్టుగా 1 లక్ష రూపాయలు మనం ఎల్కేజీ పిల్లగాని మీద మనం ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు అది మనం ఏం చేస్తాం? వాని జీవితం మీద ఇన్వెస్ట్మెంట్ లెక్క చూడం మనం. ఆ 1,00,000 రూపాయలు ఆ సంవత్సరం ఎన్ని మార్కులు వస్తున్నాయి? ఎందుకంటే తల్లిదండ్రులు ఇద్దరు అంతగానో కష్టపడుతున్నారు పాపం. సో వీళ్ళ కష్టానికి ప్రతిఫలం ఏంటిది? వానికి వచ్చే మార్కులు. వానికి మార్కులు రాకపోతే మనం ఆ స్కూల్లో జాయిన్ చేయం. ఆ స్కూల్లో జాయిన్ కాకపోతే వాళ్ళు శాలరీస్ ఇవ్వలేరు. ఎవరికి? టీచర్లకు. టీచర్లకు జీతాలు ఇవ్వకపోతే టీచర్లు స్కూల్లోకి రారు. సో ఇదంతా కూడా round and round and round and rounds, ఒక సైకిల్ అన్నట్టు. సో ఫస్ట్ మారాల్సింది ఎవరు ఇక్కడ? తల్లిదండ్రులు. మస్తు చెప్పినావు భయ్యా, సీరియస్గా thank you. నిజంగా ఎక్కడ చూసినా కూడా మనమే మారాలి. మనం మారితేనే లోకం మారుతుంది. బట్ ఏమైందంటే కాంపిటీషన్ అనుకున్నాం కదా, మన ఇంటి పక్క ఈ ఇంటి పక్క వాళ్ళు ఈ ఇంటి పక్క వాళ్ళు ఏంది కాన్వెంట్ స్కూల్లో నెలకు లక్ష, నెలకు కాదులే పాపం మరి ఇంకా రాలేదు, అది కూడా వస్తుంది కావచ్చు. నెలకు 1.5 లక్షలు ఇచ్చేది కూడా సంవత్సరానికి 1 లక్ష 1.5 లక్షలు ఇచ్చి ఎల్కేజీలో ఏం చదువుతారు అబ్బా పిల్లలు, నాకు అర్థం కాదు. వాళ్ళ మెదళ్ళ మీద బ్యాగులు చూస్తూ ఉంటే నిజంగా చెప్తున్నా కదా, నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆ ఆటోలల్లో ఇంత ఇంత పెద్ద 4-5 పుస్తకాలు, 4-5 కూడా కాదు చాలా ఎక్కువ ఉంటాయి. ఆ బ్యాగు పట్టుకొని వాడు వంగిపోతూ ఉంటాడు ఇట్లా వెనుకకు. అవి తీసుకొని స్కూల్కి పోయి ఆ స్కూల్లో ఫస్ట్ నుంచి వాడిని రుద్ది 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 మళ్ళీ మార్కులు చదువు, మార్కులు చదువు. ఇంటికి వచ్చిన తర్వాత మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా అమ్మ నాన్న ఇద్దరు టైర్డ్ అయిపోతారు. ఎందుకు టైర్డ్ అవుతారు? పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వీనిపైన ఒక బాస్ ఉంటాడు, వాళ్ళపైన వాడిని సాటిస్ఫై చేయాలి వీళ్ళు పని చేసి. ఇంటికి వచ్చేసరికి మరి పిల్లల్ని చూసుకుందామా అంటే వీళ్ళు టైర్డు, అటు వాళ్ళు టైర్డు, వీళ్ళు మాట్లాడుకోలేరు. దీనికి తోడు మనకేమొచ్చినాయి? మొబైల్ ఫోన్స్ వచ్చినాయి. సో దానికి కొంత టైం మనం కేటాయించాలి. సో వీటన్నిటి మధ్యలో మనం బతుకు మనకే అర్థం కాకుండా తయారవుతున్నది. ఇట్లాంటి అంటే ఇవంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే ఏదో మీకంటే ఎక్కువ నాకు తెలిసి కాదు, బేసిక్గా నేను ఏదైతే అనుకుంటున్నా ఇవన్నీ మీరు కూడా అనుకుంటున్నారని నేను అనుకుంటున్నా. ఆమె రైట్ అంటే ఏమన్నా నేను తప్పు ఏమన్నా మాట్లాడితే మీరు తక్కువ చెప్పేయచ్చు. మీకు అనిపిస్తున్నదా అనిపిస్తలేదా? ఇట్లా రోజు పొద్దుగాల నుంచి రాత్రి దాకా చూస్తున్నప్పుడు ఏం జీవితం రా ఇది అని. అండ్ మళ్ళీ దీంట్లో మనకు డౌట్, మన పోరగాళ్ళ మీదనే, మళ్ళీ ఇంకెవరి మీదనో కాదు, మన పిల్లల మీద మనకే డౌట్. ఎందుకు అంటే వాడిని మనం 24 గంటల్లో దాదాపు అంతా మనం ఎంత సమయం కేటాయిస్తాం? ఇప్పుడు దాదాపుగా 8 గంటలు, అంటే పొద్దున 10 నుంచి సాయంత్రం 6 దాకా స్కూల్కి పోయి స్కూల్ నుంచి వచ్చే లోపు అవుతుంది. అంటే పొద్దున 9కే పంపిస్తారు, సాయంత్రం 5 దాకా వస్తారు. సో స్కూల్లో మనకంటే ఎక్కువ సమయం కేటాయిస్తాడు. ఆ తర్వాత 1 గంటనో 2 గంటలో బయట వేరే పోరగాళ్ళతో ఆడుకుంటారు. ఆడుకుంటుండే, ఇప్పుడు ఆడుకుంటారో లేదో నాకు తెలియదు, నేనైతే ఆడుకుంటుండే. ఇప్పుడైతే మొబైల్ ఫోన్లో మనం క్రికెట్ ఆడినా దీంట్లోనే ఆడతాం, టెన్నిస్ ఆడినా దీంట్లోనే ఆడతాం, క్యారమ్స్ ఆడినా దీంట్లోనే ఆడతాం. వేరే వాళ్ళతో ఆ ఇంటరాక్షన్ అనేది లేదు. సో మనకే ఓ డౌట్, అంటే వీడు ఏం చేస్తున్నాడో, వీడు మొబైల్ ఫోన్ చూస్తే వాడు మొబైల్లో ఏం చూస్తున్నాడో ఏందో, అంటే మన పెంపుదల మీద మనకే డౌట్ ఎందుకు తయారవుతున్నది. సో స్కూల్లో ఏం చెప్తున్నారో మనకు తెలియదు.
ఈ శిశు మందిర్లు అనేవి బేసిక్గా ఇంతకుముందు సార్ చాలా బాగా చెప్పిండు సదాచారం అనే ఒక కాన్సెప్ట్ గురించి. సదాచారం అనే ఒక సబ్జెక్ట్ ఉంటుంది. సదాచారం అంటే ఏంటిది? ఆ పేర్లోనే ఉన్నది. అంటే మనం ఎట్లా బతకాలి అనేది అక్కడ నేర్పియాలి యాక్చువల్గా. అంటే స్కూల్ ఫౌండేషన్ అబ్బా, ఏమంటారు, మనం మేస్త్రీలు ఇల్లు కడతారు. ఇల్లు కడితే పిల్లలు ఎంత పెద్దగా చేసినా సరే బిల్డింగ్ కట్టొచ్చు, కానీ కింద పునాది గట్టిగా ఉంటేనే ఆ బిల్డింగ్ అనేది నిలబడుతుంది. పునాది నువ్వు లోపలికి దొవ్వకుండా అటో ఇటో ఏ పునాది కిందికి చూస్తాడు ఎవడున్నాడు, మనం కొంచెం కొంచెం పై పైన దొవ్వుదామని చెప్పి తొవ్వి పైన బిల్డింగ్ కడితే అది ఉంటుందా, ఆగుతుందా? గట్టిగా గాలి వస్తే కూలిపోతుంది. సో ఈ స్కూల్ ఎడ్యుకేషన్ కూడా అంటే మీ నిజంగా ఈ ఎల్కేజీ యూకేజీ అంటే ఇంగ్లీష్ మీడియం కాబట్టి చెప్తున్నా, నేను చదివింది అయితే తెలుగు మీడియమే, శిశువు 1 2 అట్లుంటుండే. ఇప్పుడు LKG UKG first class second class third class అంటే ఫిఫ్త్ క్లాస్ దాకా. అంటే ఓన్లీ ఈ పుస్తకాలల్లో చదివేది మాత్రమే చదువు అని మనం అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మనం పొరపాటు పడ్డట్టే. పిల్లలకి ఎవరికి అర్థం కాదు ఇక్కడ కూర్చున్న వాళ్ళకు. అయినా కూడా నేను ఎందుకు చెప్తున్నా అంటే మీకు ఖచ్చితంగా అర్థం కావాలి. మీకు అర్థమై ఉన్నా కూడా ఏమవుతుంది అంటే అప్పుడప్పుడు మనకు తెలుస్తుంటుంది, అరే ఇట్లా కరెక్టే కదా అనిపిస్తుంది. కానీ ఏంటంటే మన షెడ్యూల్లో మనకు మళ్ళీ ఇంతకుముందు చెప్పినా కదా, మనం 24/7 మనం కూలి పని చేస్తూనే ఉండాలి. మనం కూలి పని చేస్తే తప్ప ఇల్లు గడవదు. సో ఇవన్నిటి గురించి ఆలోచించుడు ఇప్పుడు కాదులే, వాడు చిన్నపిల్లగాడు కొంచెం పెద్దగా కానీ, ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ వచ్చింది ఇంకో సంవత్సరం కానీ, ఆ తర్వాత ఇంకో సంవత్సరం కానీ అని అనుకుంటాం. కానీ ఈ 3-4 సంవత్సరాలు ఏదైతే ఉన్నదో స్టార్టింగు, ఆ టైం అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి రాదు. బట్ అది మాత్రం చాలా ఇంపార్టెంట్, ఆ టైమే చాలా ఇంపార్టెంట్. వాడు అప్పుడు నేర్చుకున్నది లైఫ్ లాంగ్. ఇంతకు అన్నట్టు చూడరు సార్, ఏది మనం వాళ్ళు పెద్దగా అయిన తర్వాత మనల్ని చక్కగా చూసుకోవాలి అనుకుంటే ఫస్ట్ మనం చక్కగా చూడాలి అని. చక్కగా చూసుడు అంటే ఇప్పుడు చూస్తలేరని కాదు, అందరూ చూస్తున్నారు. బట్ ఏంటంటే దానికి ఒక విధానం ఉంటుంది కదా, ఆ పద్ధతిని మనం డీవియేట్ అవుతున్నాం. అంటే అందరిని చూసి అదే కావచ్చు. బేసిక్ ఏంటంటే మన హ్యూమన్ సైకాలజీ ఒకటి ఉంటుంది. మన చుట్టూ ఒక 10 మంది ఓ పని చేస్తూ ఉంటే అదే కరెక్ట్ ఏమో అనుకుంటాం. మనం వేరే ఆలోచించడానికి కూడా ఇష్టపడం. పక్క వాళ్ళు ఒక 10 మంది చేస్తున్నారు అది కరెక్ట్, మనం కొత్తగా పోదామంటే మళ్ళీ 10 మంది ఏమనుకుంటారో, ఇదో పెంట ఉంటుంది మన చుట్టూ, వాళ్ళు ఏమనుకుంటారో వాడు ఏమంటాడో. ఎంతసేపు మన బతుకులు ఏంటంటే పక్కన చుట్టే ఆధారపడి ఉంటుంది. వీడేమంటాడో వాడేమంటాడో వాడేమంటాడో, వీళ్ళ నుంచి బయటకు వచ్చి మనం ఆలోచించలేము. అట్లా ఆలోచిస్తేనే మనం బాగుపడతాం ఖచ్చితంగా. అంటే మీరు ఆలోచిస్తున్నారు కాబట్టి ఇక్కడ ఉన్నారు. అండ్ మీరు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వాళ్ళకు కూడా చెప్పుర్రి, చెప్పే ప్రయత్నం చేయుర్రి. ఎందుకంటే బేసిక్ అబ్బా ఇంతకుముందు అన్నట్టుగా ఈ ఫౌండేషన్ అనేది ఎంత స్ట్రాంగ్ ఉంటే ఆ తర్వాత లైఫ్ అనేది అంత బాగుంటుంది. మీరు ఆ తర్వాత కోట్ల కోట్లు పెట్టాల్సిన అవసరం లేదు. అంటే చదువులకే ఎంత ఇప్పుడు చదువులకే లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు 10వ తరగతి దాకా. అంటే మొన్న ఒక ఆయన మాట్లాడిండు అనమాట నాతో, ఒక పేరెంటే మాట్లాడుతుంటే, ఈ ఎల్కేజీ కదా ఫస్ట్ ఉండేది, ఎల్కేజీ నుంచి 10th class దాకా వానికి పెట్టే పెట్టుబడిని నేను బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే వాడు 25 ఏళ్ళకి వచ్చేసరికి ఇంత అవుతుంది అని చెప్పి ఆయన అమౌంట్ చూపించిండు. కరెక్టే అనిపించింది నాకు కూడా. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే, వీడు కరెక్ట్, ఒకవేళ ఈ పర్సన్ అనేది వీడు కరెక్ట్గా పెరిగిండు పిల్లగాడు, వాడికి ఆ తర్వాత మనం రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. వాడు మనకి ఇస్తాడు, మనకి ఇవ్వకున్నా సరే వాంది వాడు బతుకుతాడు. లేదా వీడు కరెక్ట్గా పెరగలేదు, వీని మీద నువ్వు ఎన్ని కోట్లు ఇన్వెస్ట్ చేసినా ఏమవుతుంది అబ్బా, బొక్కనే, అంతే కదా. సో ఈ అంటే మెయిన్గా ఎక్కడికి వస్తున్నాం, ఎక్కడ చదువుతున్నాం, నేను మళ్ళీ అక్కడికే వస్తున్నాను నేను ఫౌండేషన్ దగ్గరికి. ఎన్నిసార్లు ఎందుకు చెప్తున్నా అంటే, ఏదో ఒకసారి అంటే ఇక్కడ కూడా వాళ్ళు ఏదో మాట్లాడుతుంటారు, వీళ్ళు అంటే పిల్లలు ఏడుస్తూ ఉంటారు, ఇదంతా ఉంటుంది కదా. ఇన్నిసార్లు చెప్తూ ఉంటే ఏదో ఒకసారి మీ బ్రెయిన్లోకి వెళ్ళిపోయి ఆగిపోతుంది అని చెప్పేసి నేను ఫౌండేషన్ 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 అని ఇన్నిసార్లు మాట్లాడుతున్నా. ఏదో ఒక్కసారి టక్కున మీ బ్రెయిన్లోకి వెళ్ళిపోయి ఆగిపోయింది అనుకోర్రు. ఇప్పుడైనా సరే కాకుండా తర్వాత ఎప్పుడైనా ఎవరితో మాట్లాడుతున్నప్పుడు మీరు కూడా చెప్తారు అనే ఉద్దేశంతో చెప్తున్నా నేను. సో ఏంటమ్మా, భారత, Very good.
జనగణమన.
So ఇట్లాంటి స్కూల్స్ని ఎంకరేజ్ చేయండి ఖచ్చితంగా, అది మన బాధ్యత మాత్రమే. ఎందుకంటే ఎందుకు తగ్గిపోతున్నాయి అంటే, ఈ గజ్వేల్ మొత్తం మీద ఎన్ని శిశు మందిర్లు ఉన్నాయి? అది ఏది ఇదే, దీనిలో ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు? మేడమ్స్ ఎవరైనా చెప్పొచ్చు. 46 మంది, 46 మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఇదే శిశు మందిర్ స్కూల్ అయితే ఇదేనా స్కూల్? ఇదే ఆ స్కూల్ చూడుర్రి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడుర్రి, బయట గ్రౌండ్ చూడుర్రి. అక్కడ సరస్వతి మాత విగ్రహం, అంత పెద్ద విగ్రహం. ఈ రోజులల్లో ఏ స్కూల్లోనన్నా సరస్వతి మాత విగ్రహం పెడుతున్నారా అబ్బా? చెత్తనా కొడుకులు స్కూళ్ళకు పోతా ఉంటే గాజులు వేసుకుంటే ఆడపిల్లలకు గాజులు తీసేస్తున్నారు. బొట్లు పెడతా ఉంటే మీరు బొట్టు పెట్టుకోకుండా స్కూల్లోకి రండి అంటున్నారు. బట్ మనకేంటంటే అట్లాంటి స్కూల్ అంటేనే ఇష్టం మనకు, తల్లిదండ్రులకు ముఖ్యంగా. నిజంగా మీరు చెప్పింది చాలా కరెక్ట్, తల్లిదండ్రులే మారాలి, మనమే మారాలి. పోరగాళ్ళకి ఏం తెలియదు, కరెక్ట్ కదా? Very good. పోరగాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళకు మనం ఏది చెప్తే వాళ్ళు అదే కరెక్ట్ అనుకుంటారు. ఈరోజు ఇక్కడికి వస్తే నిజంగా అమ్మవారు చూస్తే ఏమనిపిస్తుంది మీకు? అందరికి అనిపిస్తలేదు? ఆమెను కోరుకుంటలేరా మీరు? తల్లి మా పిల్లలు మంచిగా ఉండాలి, వాళ్ళని మంచిగా చదివి అమ్మ, వాళ్ళు మంచిగా పెద్దగా అయిన తర్వాత ప్రయోజకులను చేయరు అని చెప్పేసి మనసులో అనిపిస్తలేదా? అమ్మవారిని చూస్తుంటే కోరుకోవాలనిపిస్తలేదా? ఇప్పటికి వచ్చినప్పటి నుంచే మీరు ఎన్నిసార్లు కోరుకున్నారో నాకు తెలిసి. బట్ ఇట్లాంటి స్కూళ్ళను మనం వదిలేసి నా సాంప్రదాయం వద్దు అంటే, సాంప్రదాయం అవన్నీ అంటే పెద్ద పెద్ద మాటలు అయిపోతాయి కావచ్చు మేబీ, అవన్నీ వదిలేయర్రి. బట్ బేసిక్, ఇప్పుడు నేను పెరిగిన, మా నాన్న మా అమ్మ పెరిగిర్రు, వాళ్ళు బొట్టు పెట్టుకున్నారు, పూజ చేసుకుంటున్నారు. నేను వాళ్ళకు పుట్టినా కాబట్టి నేను బొట్టు పెట్టుకుంటున్నా, పూజ చేసుకుంటున్నా. నాకు పుట్టినోడు నాకు పుట్టినోళ్ళు బొట్టు పెట్టుకొని పూజ చేసుకో అన్నా వద్దా? మరి వాళ్ళని వద్దు అని, వద్దు అట్లా చేయొద్దు అన్నోని దగ్గరకు మనం ఎందుకు పంపుతున్నాం? కానీ పంపుతున్నాం మనం. ఇప్పుడు ఇదే ఎగ్జాంపుల్ కదా. ఇప్పుడు చూడు, 46 మంది అబ్బకి స్కూల్లో ఉండేది నాకు అర్థం కాదు.
ఇప్పుడు ఇక్కడ ఉన్న పిల్లలందరూ ఇక్కడ చదువుతున్నారా? ఇప్పుడు వచ్చిన పిల్లలు చదువుతున్నారమ్మా? ఇక్కడే చదువుతున్నారా?
లేదు, వీళ్ళందరూ జాయిన్ చేస్తారన్న హోప్స్ అన్నమాట.
ఓకే, మీ పిల్లలు ఇక్కడే చదువుతున్నారు. సో అంటే మీకు కరెక్ట్ అనిపిస్తే చూడుర్రి. మళ్ళీ ఏంటంటే నేనేదో స్కూల్ ప్రమోషన్ చేస్తే ప్రమోషన్ చేస్తున్నాను కాదు, బట్ నేను ప్రమోట్ చేసేది ఏంటంటే నెక్స్ట్ మీ లైఫ్ ఇట్లా ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో అంతే. ఎందుకంటే చూస్తున్నాం కదా day by day day by day మనం ఒక్కసారి న్యూస్ పేపర్ చూసినా, లేకపోతే మనందరికి ఇష్టమైన న్యూస్ ఛానల్ ఉంటుంది కదా కొన్ని, మీరు చూసే న్యూస్ ఛానల్ ఏంటిది? ఈటీవీ, TV9 breakings ఎక్కువేస్తాడు కదా వాడు. సో ఆటోమేటిక్గా TV9 చూస్తాము. సో దాంట్లో ఎంతమంది మీరు డైలీ ఒక్కటన్నా పిల్లగాళ్ళ ఆత్మహత్యలు వస్తున్నాయా లేవా, కనబడుతున్నాయా లేవా? ఎందుకోసం చస్తున్నారు వాళ్ళు పోరగాళ్ళు? ఇంత చిన్న వయసులో అంటే పోనీ 10-12 ఏళ్ల సంవత్సరాలల్లా ఏ టెన్షన్లు ఉంటే ఏం టెన్షన్లు ఉంటాయి అబ్బా వాళ్ళకు? 35-40 ఏళ్ళు వచ్చినాయంటే వీనికి ఒక పెళ్ళాం వస్తుందో, ఇద్దరు పిల్లలు వస్తారు, తల్లిదండ్రులు ఉంటారు, అప్పులు అవుతాయో లేకపోతే ఇంకేదో అవుతుంది, జీవితం ముందుకు అన్న వెనకకు అన్న అర్థం కాదు, గడబడి గడబడులు ఉంటాడు. ఆ టైంలో ఏదో ఒక వీక్ టైంలో లేకపోతే తాగుడుకు అలవాటు పడతాడు. ఆ తాగిన దాంట్లో మత్తులో ఏం చేస్తాడో అర్థం కాదు, చస్తాడు. చిన్న పోరగాళ్ళు 12-13 సంవత్సరాల పిల్లలు, 22-21 సంవత్సరాల పిల్లలు ఎందుకు చచ్చిపోతున్నారు? ఎందుకు ఆ ఒత్తిడి ఎక్కడి నుంచి వస్తున్నది? వాడు చిన్నప్పటి నుంచి అరే బాబు ఇది నీ జీవితం ఇంతే, ఇప్పుడు చదువు 100 మార్కుల పేపర్ మాత్రమే నీ జీవితం అని ఎప్పుడైతే మనం చెప్తామో, ఆ 100 మార్కులో వానికి ఎప్పుడైతే 30 మార్కులు వస్తామో వాడు నా లైఫ్ ఇక వేస్ట్ అనుకుంటాడు. అసలు జీవితమే ప్రారంభం కాకముందు చచ్చిపోతున్నారు. అంటే 22 సంవత్సరాల తర్వాత నువ్వు ఎప్పుడైతే ఎడ్యుకేషన్ నుంచి బయటకు వస్తావో అప్పుడు అసలు లైఫ్ స్టార్ట్ అవుతుంది ఎవరికన్నా. బట్ వాళ్ళకి ఏమైపోతున్నదంటే అక్కడ తక్కువ మార్కులు వచ్చేసరికి ఇక నా జీవితం అయిపోయింది, ఇక్కడ నుంచి నేను బయటకు వచ్చిన తర్వాత నేను బతకలేను. బట్ మార్కులు కావాలి, కానీ జీవితం మార్కుల కంటే చాలా విలువైంది అనే విషయము వానికి చిన్నప్పటి నుంచి నేర్పుతూ ఉండాలి. అది ప్రతి విషయంలో నేర్పుతూ ఉండాలి. అందుకే రామాయణం, మహాభారతం చిన్నప్పటి నుంచి కథల రూపంలో మనకి ఎందుకు చెప్తారంటే, ఇప్పుడు రామాయణంలో రాముని గురించి ఒక్క మరీ ఎక్కువసేపు మీ టైం తీసుకుంటున్నా నేను, అట్లనే ఏం చేస్తలేము కదా మనం. ఇప్పుడు స్వామీజీ రావాలి, వచ్చేదాకా మీరు ఖాళీ నేను ఖాళీ, అంతే కదా. కొంచెం మాట్లాడుకుందాం, మీరు ఎవరైనా మాట్లాడతానా మాట్లాడచ్చు లేచి ప్రశాంతంగా. అయితే రాముని విషయానికి వస్తే బేసిక్గా ఈరోజు ఎవరన్నా ఒకళ్ళు ఉన్నారు, ఒక మంచి కోటీశ్వరుడు అనుకోరు, తండ్రి కోట్ల కోట్లు ఉన్నది, చాలా పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, ఓ పెద్ద కంపెనీస్ ఉన్నాయి. అట్లాంటి తండ్రికి ఓ నలుగురు కొడుకులు. పెద్ద కొడుకు రేపు పొద్దుగాల నీ కంపెనీ CEO నువ్వే అని చెప్పేసి అది ఇది అని చెప్పేసి బాగా లేపిర్రు. రేపు పొద్దున్న లేస్తే ఆయన కంపెనీకి CEO కావాలి. కానీ రాత్రికి రాత్రి మారిపోయింది, అరే బాబు నువ్వు CEO కాదు, ఇక్కడ నుంచి సిటీ వదిలేసి నువ్వు వేరే ఎక్కడికైనా వెళ్ళిపోయి ఎడారికి పో అని చెప్తే ఇప్పుడున్న పోరగాళ్ళు ఎవరన్నా అది తీసుకొని నిలబడగలుగుతారా?
బట్ అక్కడ రాముడు ఏం చేసిండు? ఏ నాయన నాకు అడవైనా ఒకటే ఇక్కడైనా ఒకటే, నువ్వు చెప్పినావు కదా పోతా అన్నాడు. అంత ఈజీగా ఇప్పుడు ఎవరన్నా పోయేటోళ్ళు ఉన్నారు ఆ కొడుకులు? అట్లా నాయన అంటే నాన్న బొండిగా పట్టే కొడుకులు కూడా తయారవుతున్నారు. ఇట్లా పట్టుకొని నువ్వు నన్ను పొమ్మంటావా, వీడు చేసింది ఉండదు, పీకింది ఉండదు, మరి చిన్నప్పటి నుంచి ఏం సంపాదించింది కూడా ఉండదు, బట్ ఇట్లా పట్టుకుంటాడు. అంటే నాన్నను ఎదిరించి, అంటే నాన్న మాట కాదు వానికి కావాల్సింది, నాన్న సంపాదించిన ఆస్తి మాత్రమే. అట్లా మళ్ళీ మనమే తయారు చేస్తున్నాం, అంతే కదా అబ్బా నువ్వు చెప్పినట్టు. సో ఈ రామాయణం మహాభారతం కథలు ఎందుకు చెప్పాలి అంటే ఇందుకోసం చెప్పాలి. బట్ వీటిని స్కూల్ ఎడ్యుకేషన్లో పెడతాము అంటే మనోళ్ళు ఏమంటారు, మీరు ఒక హిందుత్వాన్ని ప్రోత్సహిస్తున్నారు, ఇది సెక్యులర్ దేశము, సెక్యులర్ కంట్రము, ఎక్కడెక్కడికో పోతున్నా కావచ్చు నేను, బట్ ఇదంతా బయట జరుగుతున్నది. ఇది సెక్యులర్ దేశం కాబట్టి ఈ హిందుత్వానికి సంబంధించిన ఏవి కూడా మీరు స్కూళ్ళలోకి పెట్టొద్దు అంటారు. మనకు కూడా అదే ఇష్టం. వాడు ఏది క్రిస్మస్ రోజు పొరగాళ్ళకు ఏమో ఆ షెడ్డీలు అవి వేస్తారు, గడ్డాలు అవి పెట్టి అవి చేపిస్తే మనకు సంటా అది భలే అనిపిస్తుంది, ఎందుకంటే ఫోటో మంచిగా ఉంటుంది, మనకు అదే కావాలి. బట్ ఏదో రాముడు కృష్ణుడు వీళ్ళ గురించి కథలు చెప్తాము అంటే మనకొద్దు. వాటిని స్కూల్లో ఎవరన్నా స్కూల్లో పుట్టుకున్న ఇట్లాంటి స్కూళ్ళు చెప్పినాయా, అవి ఇంకా డెవలప్ కాలేదబ్బా, మనం ఆ స్కూళ్ళల్లో రాము, అంతేనా? నువ్వు బాగా వింటున్నావు రా బిడ్డ. ఏం పేరు నీ పేరు? ప్రజ్వల. Very good. ఏమైతావు పెద్ద అయినాక? పోలీస్. ఎక్కడ? గజ్వెల్లోనేనా?
మా ప్రాపర్ రామాయంపేట సార్.
ఎక్కడండి?
రామాయంపేట.
రామాయంపేట. మరి ఇక్కడ?
ఇక్కడ బ్యాంక్లో.
ఇక్కడ బ్యాంక్లో వర్క్ చేస్తారా? Excellent, excellent. Police అవుతారట ఇప్పుడే. All the best. So దయచేసి అంటే మీరు మాత్రమే కాదు, మీరు ఖచ్చితంగా ఇక్కడ ఉన్నారు ఆల్రెడీ. మీకు నాకు మేబీ ఆలోచన ఎక్కడో దగ్గర సింక్ అయినాం కాబట్టి ఇక్కడ మనం కలుసుకున్నాం. బట్ మీ చుట్టూ ఉండే జనాలకి ఖచ్చితంగా మీరు ఎంతో కొంత చెప్పుర్రి. మనం చెప్తే ఎవడు వింటాడని మాత్రం అనుకోకుర్రి. ఇక్కడ కూడా మీరందరూ నా మాటలు వింటారు అని నేను చెప్తలేను, బట్ మీలో ఎవరో ఒకళ్ళకు నా మాటలు బ్రెయిన్లో పోతాయి అనే ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నా. సో దయచేసి ఎవరున్నా సరే అంటే మీ చుట్టూ ఓ 10 నిమిషాలు టైం తీసుకోరు, మీ పిల్లలతోటి మీరు టైం స్పెండ్ చేయరు. ఇది అన్నిటికంటే ఖచ్చితంగా రోజుకి ఎంత లేదని ఒక అర్ధ గంటనో గంటనో పోరగాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళపైన కాన్సన్ట్రేట్ చేయర్రి, వాళ్ళకి చెప్పుర్రి జీవితం అంటే ఏంది చెప్పుర్రి, మీరు చూసిన జీవితం వాళ్ళతోటి చెప్పుర్రి. ఎందుకంటే కష్టపడకుండా ఎవడు కూడా పైకి రాడబ్బా. అంటే ఒక 30, 35 సంవత్సరాలు ఒక వయసులో వచ్చిందంటే దాంట్లో ఎన్నో ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి మనకు. గుడ్ ఎక్స్పీరియన్స్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది. సో అవి మీ పిల్లలతో షేర్ చేసుకోరు. మీరు వానికి చెప్పుర్రి, అరే బాబు జీవితం అంటే ఏదో అంటే వాడు ఏమనుకుంటాడంటే ఎప్పుడైతే ఈ మార్కుల నుంచి బయటకు రాని ప్రపంచం ఎప్పుడైతే మనం తయారు చేసినామో ఆల్రెడీ మనం అనుకున్నా అనుకోకున్నా అది వాస్తవం తయారైపోయింది. పిల్లలు దాని చుట్టే తిరుగుతున్నారు. సో దాని నుంచి బయటకు తీసుకొచ్చే ప్రయత్నం మీరు చేయాలి. అంటే వాళ్ళని ఏదో బుక్స్ పక్కకు పెట్టి మీరు చదవకుర్రా, చదువులు అవసరం లేదని కాదు నేను చెప్పే ఉద్దేశం. బట్ చదువు ఖచ్చితంగా జీవితానికి కావాలి. ఆ చదువు జీవితాన్ని నిలబెట్టేటట్టు ఉండాలి, జీవితాన్ని పడగొట్టేటట్టు కాదు. చెప్తారా?
చప్పట్లు కొట్టి రెండు యాక్చువల్గా చప్పట్లు కొట్టడానికి రెండు కారణాలు ఉంటాయి.
చదువు జీవితాన్ని నిలబెట్టాలి.
నిలబెట్టాలి, అందుకోసమే కొట్టిరా అయితే పర్లేదు. యాక్చువల్గా ఇంకో చప్పట్లు ఏంటంటే మేము కొడుతున్నాను చిన్నప్పుడు వెనక, అంటే లాస్ట్ బెంచ్ నేను. ఇక ఏ అమ్మాయి బస్సు సొల్లు పెడుతున్నారా ఇక చాలు ఎప్పుడు పోతాడా అని చెప్పి మేము అందరం వెనకాలనుకొని ఒక్కసారి చప్పట్లు కొడదామరా అనుకుంటుండే. కానీ మా వాళ్ళు ఏమంటే అక్కడ ఉన్న వాళ్ళు స్టేజ్ మీద మాకంటే మేధావులు, మేము చప్పట్లు కొడితే మీకు బాగా నచ్చినట్టున్నది ఇంకో అర్ధ గంట చెప్తా అంటుండారు. ఓ అమ్మ సరిపోయిందిరా అని మళ్ళీ చప్పట్లు కొట్టుడు బంద్ చేసినాం అట్లా. మరి మీరు నాది నచ్చే కొట్టిర్రు, కొటేషన్ బాగుందని కొట్టిర్రా. కొటేషన్ మనం పాటిస్తే ఇంకా బాగుంటుంది, అందుకోసం చెప్పిన.
శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.